ఎవరిలోనూ క్రీస్తు కనిపించట్లేదండి. పేరుకు మాత్రం ఎవరు క్రైస్తవులు, పేరుకు క్రైస్తవులు, కానీ క్రీస్తు మన జీవితాల్లో కనిపించడు. మనం మారు మనసు పొందకపోతే మనకి ఏం రాదు? పరలోకం. ఎవరైనా క్రీస్తు దగ్గరికి దేనికోసం రావాలి అని అంటే పరలోకం కోసమే. అమ్మ క్రీస్తుని నమ్ముకోండి అమ్మా, మీకు అది కలుగుద్దమ్మా, అమ్మా క్రీస్తుని నమ్ముకోండి అమ్మా, మీకు ఇది జరుగుద్దమ్మా. అయిపోయినాయి అన్నీ. ఏం కావాలి నీకు? ఏం సంపాదిస్తావు? ఏం సాధిస్తావు నువ్వు? మనిషి ఆయుష్కాలం ఎంత? 60, 70, అధిక బలం ఉంటే 80, అది కూడా ఆయాసము దుఃఖమేం చెప్పేశాడు. ఈ జీవిత కాలంలో, ఈ చిన్న జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నావు నువ్వు? క్రీస్తు దగ్గరకు వచ్చే కూడా అయ్యానా? ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి, ఏదో తినాలి, ఏదో త్రాగాలి, ఏదో సుఖించాలి అంటే దేవుని దగ్గరకు వచ్చే కూడా ఇదేనా? ఏం సాధిస్తావు నువ్వు? ఏం సాధించావు? విడిచిపెట్టి వెళ్ళిపోతావు ఇక్కడే. ఏరోప్లేన్ క్రాష్ అయింది, ఎయిర్ ఇండియా ఏరోప్లేన్. ఎలా పట్టుకున్నారా వాళ్ళు? ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు, పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు, ఎవడు అనుభవం చేస్తాడో తెలియదు, అది ఎక్కడ పడద్దో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. ఈ జీవిత కాలంలో, ఈ చిన్ని జీవితంలో, చాలా తక్కువ ఆయుష్కాలంలో క్రీస్తుని ఎందుకు నమ్ముకున్నాము అని అంటే ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలని రాలేదు మనం దేవుని దగ్గరికి. అలా వస్తే మనుషులందరికంటే దౌర్భాగ్యులు అని దేవుడు అన్నాడు. నేను అనలేదు, మరి నేను అన్నా నాకు నన్ను కొడతారు మీరు. ఈ లోకంలో ఏదో కావాలని మీరు క్రీస్తు దగ్గరికి వస్తే మనుషులందరికంటే దౌర్భాగ్యులు అన్నాడు ఆయన. ఈ జీవితకాలం కోసం కాదు మీరు రావాల్సింది. చెప్పింది దేనికోసం తెలుసా? ఒక మహాలోకం ఉంది, నీకు తెలుసు. ఇక్కడ ఉండవు, నువ్వు వెళ్ళిపోతావు అనే విషయం భూమి మీద ఉన్న ప్రతి మనిషికి తెలుసు. భూమి శాశ్వతం కాదు, మనం వెళ్ళిపోతాం అనే విషయం అందరికీ తెలుసు. తెలుసే తెలియదండి? తెలుసు. మరి ఏం సాధిస్తారు మీరు ఇక్కడ?